హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఇదేంటంటే నేను చూపించేది క్లీన్ చేసిన బోటి. అది పనోళ్ళు క్లీన్ చేశారు. ఎందుకంటే నేను వీడియో పెట్టి చాలా రోజులు అయిపోతుంది. ఇంట్లో మ్యారేజ్ ఉండడం వల్ల వీడియో పెట్టడానికే కుదరలేదు నాకు. మ్యాక్సిమం ట్వంటీ డేస్ అలా అయిపోతుంది. ఎయిటీ డేస్ ట్వంటీ డేస్ నేను వీడియో పెట్టి ఆ పనుల్లో బిజీగా ఉండడం వల్ల వీడియో పెట్టలేకపోయాను. ఈరోజు అయితే వీడియో ఎలాగైనా పెడదామని క్లీన్ చేసి క్లీన్ చేసేసారు. లేదంటే క్లీన్ చేయడం కూడా చూపించేదాన్ని. శుభ్రంగా బోటి, దబ్బ, ఆ పేగులు అన్నీ క్లీన్ చేసిన తర్వాత శుభ్రంగా పదిసార్లు కడగాలి. కడిగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసి, వాటర్ ఏం పోయకూడదు, దాంట్లోనే వాటర్ వచ్చేస్తుంది. కొంచెం పసుపు వేసిన తర్వాత ఆ కుక్కర్లో పెట్టి ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత అది మూత తీసి దాన్ని మనం మళ్ళీ పిసికి పిసికి వాటర్ వేసి తెల్ల నీళ్ళు వచ్చే వరకు ఆ ఉడికిందాన్ని పిసికి పిసికి కడగాలి. అప్పుడు కానీ బోటీలో ఉండే స్మెల్ అనేది పోదు. అలా చేస్తేనే బోటీలో ఉన్న స్మెల్ పోద్ది. బోటి గోంగూర వండుతారు, బోటి మామిడికాయ వండుతారు. నేనైతే బోటి పులుసు పెడుతున్నాను. మేము ఆంధ్రాలో ఇలా బోటి పులుసు పెట్టుకుంటాం. ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఆయిల్, ఈ బోటి క్లీనింగు, ఉడకబెట్టడం, కడగడం అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఫస్ట్ బాండీ పెట్టుకొని కరివేపాకు, జీలకర్ర వేసి రెండు ఎండుమిరకాయలు బాగా వేపాలి. అది వేగిన తర్వాత మనం కూరకు సరిపడగా కోసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి మనం ఉల్లిపాయ అనేది తొం తొందరగా మగ్గుద్ది కాబట్టి ఉప్పు పసుపు వేస్తాం అనమాట. నా గొంతు బాగోలేదు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. బాగా అన్నీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేగిన తర్వాత ఉడకబెట్టి పిసికి పిండి పెట్టుకున్న బోటి ఉంది కదా, ఆ బోటీని వేసేసుకోవాలి. ఇంకా మనకు శుభ్రంగా బోటి అనేది కంప్లీట్గా ఉడికిపోయింది కుక్కర్లో విజిల్లోను. ఇంక ఈసారి మనకి పులుసులో ఉడికితే సరిపోతుంది అనమాట. ముక్క మాత్రం మెత్తగా ఉడికిపోయింది. నేను రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను బోటీలో సగం బోటీ తీసుకున్నాను అనమాట, ఫుల్ బోటీ తీసుకోలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు సరిపోయినట్టు అనిపించలేదు, ఇంకొక చిన్న స్పూన్ అర స్పూన్ వేసుకున్నాను. తర్వాత ధనియాలు జీలకర్ర పొడి వేసాను. అది కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. మీకు నచ్చితే ఈ టైంలో ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి, లేకపోతే లేదు. మేమైతే గరం మసాలా వేయం, మీకు నచ్చితే వేసుకోవచ్చు ఇష్టం ఉంటేనే. మేమైతే ఈ బోటీలో గరం మసాలా వేయం, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి.
తర్వాత కొంచెం గసగసాలు పేస్ట్ చేసి వేసాను. ఎందుకంటే పులుసు అనేది చిక్కదనం కోసం కొంచెం గసగసాలు పేస్ట్ వేస్తాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇలానే చేస్తానని చెప్తున్నాను. చక్కగా కారము మసాలా అంత వేగిన తర్వాత నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాను పక్కనే. ఆ పులుసు ఇవి బోటి ఉడికిపోయింది కాబట్టి ఈసారి పులుసు వేసినా నష్టమేమీ లేదు. ఎందుకంటే బోటి కంప్లీట్గా మన కుక్కర్లోనే ఉడికిపోయింది. ఇప్పుడు తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుంటున్నాను. నేనైతే పులుపు బ్యాలెన్స్ చేయడానికి చిన్ని బెల్లం ముక్క వేస్తాను. అది కూడా మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అందరికీ తీపి ఇష్టం ఉండదు కదా, మాకైతే కొంచెం వేస్తేనే ఇష్టం. దాని మీద బ్యాలెన్స్ చేయడానికి వేస్తాను. మీకు కనుక ఇష్టం లేకపోతే మానేయండి. కానీ ఒక్క రవ్వ వేసి చూడండి, దాని టేస్ట్ కూడా చూస్తే ఎలా ఉందో తెలుస్తుంది మీకు. ఇప్పుడు ఏం వేసానంటే ఇందాక ధనియాల పొడి ఒకటి వేసాను, ఇప్పుడు జీలకర్ర పొడి వేసాను. చెప్తున్నాను కదా అందరికీ గసగసాలు గరం మసాలా ఇష్టం ఉండదు, నేనైతే వేయను. చూసారు కదా కొంచెం బెల్లం వేసాను, ఎందుకంటే ఆ పులుపు అనేది బ్యాలెన్స్ చేయడం కోసం తగినంత వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్లో చక్కగా ఈ బోటి మసాలాలతో ఉడికిపోయిందనుకో మనకి బోటి పులుసు అనేది రెడీ అయిపోతుందండి. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసి చక్కగా దగ్గరగా వచ్చింది చూసారు కదా పులుసు అనేది. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత దింపుకుంటే అంటు పులుసులాగా గోదావరి స్టైల్ బోటి పులుసు టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.